అందరికీ నమస్కారం. నా పేరు ప్రవీణ్ కుమార్. నేను నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో భారత రాష్ట్ర సమితి అభ్యర్థిగా గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో పోటీ చేస్తున్నా. మరి నాకు ప్రతిరోజు కూడా 5 నుంచి 10 కిలోమీటర్లు నడవడం లేదా పరిగెట్టడం అలవాటండి. నా దినచర్యలో భాగంగా ఈరోజు మరి కొల్లాపూరులో నా మిత్రులతోని, ప్రజలతోని, వాళ్ళందరితో కలిసి నడవాలనుకున్నాను. ఈరోజు మార్నింగ్ వాక్ కొల్లాపూర్ రావడం జరిగింది. ఆ వస్తున్న క్రమంలో చాలామంది చిరు వ్యాపారులు, చాలామంది నిరుద్యోగులు, రైతు కూలీలు, హమాలీలు, ఆటో డ్రైవర్లు వీళ్ళందరూ కూడా కలిసిండ్రు. సో వాళ్ళకు చాలా అంటే చాలా బాధలు ఉన్నాయి. నేను హమాలీ సోదరులతో కలిసి నేను బస్తాలు కూడా మోసాను ఈరోజు కొల్లాపూర్లో. అదేవిధంగా మరి వ్యాపారస్తుల దగ్గర కూడా వెళ్ళాను. చిన్న చిన్న ఆర్టీసీ డ్రైవర్ల దగ్గరికి, కండక్టర్ దగ్గరికి వాళ్ళ బాధలు కూడా అర్థం చేసుకున్నాను. ఆటో డ్రైవర్లు అయితే వాళ్ళు నిజంగా చాలా బాధలు ఉన్నారు, పుట్టెడు దుఃఖంలో ఉన్నారు. సో వీళ్ళందరి సమస్యలు ఏ విధంగా తీర్చాలనే విషయం మీద చాలా లోతైన చర్చ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ ప్రాంత ప్రజలు నన్ను ఎంపీగా గెలిపించిన తర్వాత తప్పకుండా వాళ్ళకు జీవితాంతం రుణపడి ఉంటా, వాళ్ళ సమస్యలను సత్వరమే పరిష్కరిస్తాను మాత్రం చెప్తున్నాను. మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.